కానీ ఈ బగలాముఖి ప్రయోగం వల్ల ఆత్మకు కావాల్సిన శాంతి కోల్పోయి ఆకలితో నరక యాతన పడుతుంది. ఇది చావు కన్నా భయంకరమైనది.
స్వామి, అది ఆపే మార్గం లేదా?
అస్సాంలో మయాంగ్ అనే ప్రదేశంలో మాత్రమే దీనికి పరిష్కారం దొరుకుతుంది.
నేను వెళ్తాను స్వామి.
దానికన్నా ముందు మీరు చేయవలసిన పని ఇంకొకటి ఉంది.
చెప్పండి స్వామి.
ఇది దొరికిన చోటు నుండి చుట్టుపక్కల మూడు మైళ్ళ వరకు వెతకండి. అతని జాడ తెలుస్తుంది. అప్పుడే పుట్టిన పసికందు బొడ్డు, పక్షి జంతు మృతకళేబరాలను ఒక బొమ్మతో పాటు పెడతారు. ఆ బొమ్మని బగలాముఖికి ఇష్టమైన పసుపు వస్త్రం ధరించి మట్టిలో పూడ్చాలి. పూడ్చిన మరుక్షణమే వెనక్కి తిరిగి చూడకుండా ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోవాలి. మనుషులు తిరగని చీకటి ప్రదేశంలో మాత్రమే జరుగుతుంది.
ఇదంతా చేసింది నువ్వేరా అన్నయ్య?